మన దేశంలోనే ఈరోజు తెలుగు వాళ్ళంటేనే ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ ఇది, తెలుగుదేశం పార్టీ. అది స్థాపించిన ఎన్టీ రామారావు గారు పుణ్యమే ఇదంతా. ఈరోజు దీన్ని ప్రపంచం అంతా కూడా తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని అక్కడి నుంచి ముందుకు తీసిపోయారు. మీరు ప్రపంచంలోనే ఎక్కడైనా ఇప్పుడు తెలుగు వాళ్ళంటే ఆ గౌరవం వేరు. ఈ గౌరవం వచ్చిందంటే ఈ తెలుగుదేశం పార్టీయే దానికి పునాది వేసింది. ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నాం. ఒక్కటి ఈరోజు చెప్పాలి మీ అందరికీ, కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు కష్టకాలంలో చాలా ఇబ్బందులు పడి ఉండారు. మీ అందరికీ నేను ఒక్కటి చెప్తున్నా, రాజకీయంగా ఎమ్మెల్యేలతోటి ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా రాజకీయంగా నేను కూడా మీ ఎమ్మెల్యేలతోటి తోడుగా ఉండి కార్యకర్తలకి ఇబ్బందులు పడిన వాళ్ళు ఎవరైనా కానీ తప్పకుండా నా దగ్గరికి రావచ్చు. మీ ఎమ్మెల్యేల ద్వారాయే ఎవరు ఇబ్బందులు పడి ఉండారో, రాజకీయంగా ఎవరు ఇబ్బందులు పడి ఉండారో వాళ్ళకి ఎప్పుడు కూడా నా సహకారం ఉంటుంది. మీ ఎమ్మెల్యేలతోటే ఖచ్చితంగా నేను ఒక ఎంపీగా ముందుకు తీసుకోగలను. కానీ నేను ప్రతిపాదించేది ఒక్కటే, క్రమశిక్షణ. అందరం ఈరోజు కలిసి, ఇంట్లో నేను కూడా కలిసి పాత కొత్త అనేది లేకుండా మనం పార్టీని ముందుకు తీసుకోవాలా. మనకి ఇటువంటి ముఖ్యమంత్రి దగ్గర మనం పనిచేస్తున్నామంటేనే అదే ఒక గొప్ప విషయం. నా నా ఎందుకంటే చూస్తున్నాను చాలా కష్టపడే వ్యక్తి. ఢిల్లీ, నేను ఢిల్లీ విషయం చెప్తున్నా, ఒక ఎంపీగా ఢిల్లీ వచ్చా అంటే పొద్దున తొమ్మిది గంటల నుంచి ఆయనకుండే గౌరవంతో కొంతమంది మంత్రులు ఇంటికే వచ్చి ఇక్కడనే ఏదైనా సమస్యలున్నా ముందే వచ్చి మేము ఇంటికే వచ్చి కలుస్తాం మిమ్మల్ని గౌరవం ఇచ్చేవాళ్ళు ఉండారు. ఇంక గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా మన సార్ అటువంటి కూడా కోరుకోడు. ఎప్పుడు కూడా పని పని పని. ఢిల్లీ వచ్చేంటే ఈరోజు ఢిల్లీలో ఉన్నాడు. నాకు తెలిసి ఏడు ఎనిమిది మంది మంత్రుల్ని కలుస్తున్నాడు. దేనికి కలుస్తున్నాడు? రాష్ట్రాని కోసం, రాష్ట్రం ఉండే ఇబ్బందుల కోసం.
ఇది వరకు మనమందరం చెప్పుకున్నట్టుగా ఎవరైతే ఆంధ్ర రాష్ట్రాన్ని సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో ప్రజలకి అందిరో ఆయన అండదండలతో మనమందరము ఈ పార్టీ కష్టాల్లో ఉన్న నష్టాల్లో ఉన్న కార్యకర్తలందరూ భుజాన వేసుకొని ఎంతో మంది ఎనభై మూడో సంవత్సరంలో స్థాపించిన పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్థాపించిన ఈ పార్టీలో నేటికి ఆనాటి నుంచి ఈనాటి వరకు కష్టాలకి సుఖాలకి అన్నిటికీ అతీతంగా పనిచేస్తున్న కార్యకర్తలకి ఈ మహానాడు సందర్భంగా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం అందరము కూడా మీ మీ అందరి నమ్మకం చంద్రబాబు నాయుడు గారు. ఆయన వస్తే మనకి ఏదో సాధిస్తారు, ఏదో పేద ప్రజలు బాగుంటారు అనే ఒకే ఒక ఉద్దేశంతో మనము ఎవరు ఎన్ని కష్టాలు పెట్టినా ఓర్చుకొని ఇప్పుడు అత్యంత భారీ మెజారిటీతో తిరిగి ఆయన్ని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వీరిద్దరి మనవడు తనయుడు అయిన లోకేష్ బాబు గారు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లగలరు అని మనకి సమర్థవంతుడైన నాయకుడు అని చెప్పి ఆయన ఆల్రెడీ మనకందరికీ నిరూపించుకున్నారు. ఏ రకంగా అంటే ప్రతి ఒక్కరూ ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. మొట్టమొదట డెబ్బై సంవత్సరాల ఆయన తండ్రి అన్యాయంగా జైల్లో పెడితే తల్లిని హక్కున చేర్చుకొని తండ్రిని కాపాడి బయటికి తీసుకొచ్చి ఎంతో సమర్థవంతమైన బిడ్డగా ముందు తను నిరూపించుకున్నాడు. దాని తర్వాత ఈరోజు మన నాయకుడిగా ఎదుగుతున్నాడు.
సమగ్ర త్రాగునీటి పథకం సంగం బ్యారేజ్ నుంచి nellore నగరంలోని ప్రతి ఇంటికి పరిశుద్ధమైన త్రాగునీరు అధికే అందించే పథకాన్ని పూర్తి చేయవలసిందిగా ఈ మహానాడు వేదికగా ప్రతిపాదిస్తున్నాం. అదేవిధంగా భూగర్భ డ్రైనేజ్, nellore నగరంలోని ప్రతి ఇంటికి భూగర్భ డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని పూర్తి చేయవలసిందిగా ఈ మహానాడు వేదికగా ప్రతిపాదిస్తున్నాం. అదేవిధంగా దశాబ్దాల కల పెన్నా పరివాహక ప్రాంతమైనటువంటి భగత్ సింగ్ కాలనీలో నివసిస్తున్నటువంటి అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలకి సొంత ఇంటి కల నేర్చే నెరవేర్చే సొంత ఇంటి పట్టా మంజూరు చేయించేదానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి మంజూరు చేయించవలసిందిగా ఈ మహానాడు వేదికగా ప్రతిపాదిస్తున్నాం. ఇదే కాకుండా nellore నగరంలోని నలభై ఆరు పార్కులు, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పార్కులన్నింటినీ కూడా అభివృద్ధి పరిచి స్థానిక ప్రజలకి అంకితం చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రతిపాదిస్తున్నాం. అదేవిధంగా nellore నగరంలోని యాభై నాలుగు స్కూల్స్, ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి అదనపు తరగతి గదుల నిర్మాణం కావచ్చు, అదేవిధంగా ప్లే గ్రౌండ్స్ కావచ్చు, అన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేసి ఆ వచ్చే విద్యా సంవత్సరానికి అందించవలసిందిగా ఈ మహానాడు వేదికగా ప్రతిపాదిస్తున్నాం. ఇదే కాకుండా nellore నగరంలోని ప్రధాన డ్రైన్లన్నింటినీ కూడా పూర్తి చేసి నీరు పోయేదానికి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా పూర్తి చేయవలసిందిగా ఈ మహానాడు వేదికగా ప్రతిపాదిస్తున్నాం. అదేవిధంగా ఎన్టీఆర్ సుజల రెండు రూపాయలకే, కేవలం రెండు రూపాయలకే పరిశుద్ధమైన తాగునీరు అందించే పథకాన్ని ప్రతి ప్రాంతంలో కూడా పూర్తి చేయవలసిందిగా ఈ మహానాడు వేదికగా ప్రతిపాదిస్తున్నాం. కేంద్ర మాజీ మంత్రివర్యులు, తితిదే తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యురాలు పెద్దలు శ్రీమతి పనబాక లక్ష్మి గారిని వేదిక మీద సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా nellore నగరంలోని మిగిలినటువంటి అన్ని ప్రాంతాల్లో అర్హులైన ప్రతి పేదవాడికి ఇంటి పట్టాలు ఇచ్చేదానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి వారికి ఇవ్వాల్సిందిగా ఈ మహానాడు వేదికగా ప్రతిపాదిస్తూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.